Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పోస్ట్ మ్యాన్ ఎల్లయ్య వడదెబ్బకు గురై మృతి చెందారు. సోమవారం రోజు యథావిధిగా విధులు నిర్వహించిన పోస్ట్ మ్యాన్ ఎల్లయ్య ఎండ తీవ్రతకు వడదెబ్బ తగిలి అస్వస్థతకు గురైనట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. వెంటనే హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా పరిస్థితి విషమంగా ఉందని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని వైద్యులు సూచించడంతో సిద్దిపేట ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు వెల్లడించారు. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రాత్రివేళ మృతి చెందినట్లు తెలియజేశారు. తమది పేద కుటుంబమని, తమ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
డ్యూటీలో భాగంగా నిన్న పోస్ట్ డ్యూటీకి వెళ్ళడం జరిగింది. ఎండ బాగా కొట్టినప్పటికీ కూడా డ్యూటీ చేస్తున్న వద్దు అని మేము కొంచెం ఆయన ఎండలో చెమటలు రావడం జరిగింది. ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి ఇట్లా నాకు ఇక్కడ కళ్ళు తిప్పినట్టు అవుతున్నాయని చెప్పడం జరిగింది. అతను వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత వాళ్ళు అడ్మిట్ చేసుకొని ఇక్కడ సీరియస్గా ఉన్నది, ఇక్కడ అవైలబుల్ లేదు, మీరు సిద్దిపేట తీసుకెళ్ళాలని చెప్పడం జరిగింది. వారి సూచన మేరకు మేము సిద్దిపేట హాస్పిటల్ తీసుకున్న తర్వాత నైట్ తొమ్మిదిన్నరకు మన మా అన్నగారు ఎండ దెబ్బతోని చనిపోవడం జరిగింది. అతను ఎండలో డ్యూటీ చేయడం వల్ల బాగా అనారోగ్యానికి గురైపోయిండు. కావున మా అన్నను ప్రభుత్వం తరపున ఏదైనా డిపార్ట్మెంట్ తరపున ఆయనకు సాయం చేయాలని కుటుంబం తరపున విన్నవించుకుంటున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.